Telangana ప్రజలందరికీ నమస్కారం. Very good morning. Morning news with Chiluka Praveen. మొత్తానికి మరొకసారి 9 రోజులు, ఏకంగా 9 రోజులు లైవ్లో అందుబాటులో లేకుండా, లైవ్ చేయకుండా నానా రకాల ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అయితే జరిగింది. ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి సైబర్ క్రైమ్లో చిలుక ప్రవీణ్ మీద, అదే నా మీద కేసు పెట్టిన మరు తెల్లవారి దానికి వివరణ ఇవ్వకుండానే, నోటీసులు పంపకుండానే, నోటీసులు ఇవ్వకుండా వివరణ రాసిస్తామని చెప్పినా కూడా వినకుండా తెల్లవారే సైబర్ క్రైమ్ పోలీసులు రావడం, నన్ను తీసుకొని పోవడం, మీ మీద కేసు అయింది అని చెప్పడం, ఇట్లా ఏం జరిగింది ఈ 9 రోజులు అనేది నేను సాయంత్రం మెల్లగా ఓ లైవ్ పెట్టి అసలు ఏం జరుగుతుంది, ఒక ముగ్గురు నలుగురు జర్నలిస్టుల మీద, Chiluka Praveen మీద కావచ్చు, జర్నలిస్ట్ శంకర్ మీద కావచ్చు, లేకపోతే న్యూస్ 24 TS 24 journalist Akula Srinivas Reddy మీద కావచ్చు, ఈ ముగ్గురు మీద ప్రభుత్వం ఎలాంటి కుట్రలు చేస్తుంది, ఎలాంటి దాష్టికాలకు పాల్పడబోతుంది అనేది సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ దానికోసమే కేటాయించే ప్రయత్నం చేస్తా. ఈ 9 రోజులు పోలీసు వారు నన్ను ఏ విధంగా రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిండ్రు అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. దానికంటే ముందుగా మనం న్యూస్లోకి వెళ్దాం. దయచేసి ప్రజలందరికీ నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, మా గొంతులను కాపాడుకోండి. మేము తెలంగాణ ప్రాంతం కోసం మాత్రమే నిలబడతాం, తెలంగాణలో ఉన్న పేదల పక్షాన మాత్రమే నిలబడతాం. మాకు మీరు అండగా ఉండండి. తప్పకుండా మీకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కొట్లాడడానికి, వాటి మీద పోట్లాడడానికి, వాటిని ఎప్పటికప్పుడు ప్రజల గొంతుగా నిలబడి నినాదించడానికి మా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ మరీ మరీ చెప్తున్నా, మా గొంతులకు అండగా ఉండండి. మీకోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధం, తెలంగాణ ప్రాంత హక్కుల కోసం ఎంత దూరానికైనా సిద్ధం అనేది మరొకసారి చెప్తున్నా. మరొకసారి నాకు ఇప్పుడు అర్థమైంది, ఖచ్చితంగా మనం ఒక వేదికగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నదనేది స్పష్టంగా నాకు మొదటి నుండి తెలుసు. కానీ కొన్ని కొన్ని కార్యక్రమాల వల్ల ఆ వేదిక ఏర్పాటు చేయడం అనేది కొంత ఆలస్యం అవుతుంది. కానీ ఖచ్చితంగా ఈ 10 రోజులలో యువకులు తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ అంటే పడి సచ్చే యువకుల కోసం ఒక వేదిక అయితే, ఒక పబ్లిక్ వేదిక అయితే ఏర్పాటు చేస్తా. ఆ వేదికగా ఈ అభయహస్తం అనే మేనిఫెస్టో మీద కొట్లాడడానికి ఏ యువకులైతే నిబద్ధతతో నిజాయితీతో కూడుకున్న యువకులు ఎవరైతే ఉంటారో, ఈ ప్రాంతం అంటే ఎవరికైతే ఒక మమకారం ప్రేమ ఉంటుందో వాళ్ళందరూ కలిసి రావచ్చు. మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మా గొంతుల కోసం, ఎందుకంటే మాది ఒక TV9, NTV, TV5 ఇలాంటి పెట్టుబడిదారీ వ్యవస్థకు సంబంధించిన న్యూస్ ఛానల్స్ కావు. కేవలం ప్రజల పక్షాన నిలబడి ఈ TV9, TV5, ఈ NTV, Eenadu, V6, Velugu paper, Andhrajyothi paper, ABN channel Telangana ప్రాంతం మీద ఎలాంటి విషయం కక్కుతూ ఆంధ్ర బాబుకు సపోర్ట్ చేస్తున్నాయి అనే విషయాలను ఎప్పటికప్పుడు తెలియపరచడానికి మా వంతుగా ఇక్కడ నిలబడి కొట్లాడే ప్రయత్నం చేస్తాను. ఏమన్నా శబ్దం వస్తుందా? కొట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా మరి మాది విస్తృతమైన పెట్టుబడిదారు విధానం కాదు, మాకు కోట్లు కోట్లు ప్రభుత్వం యాడ్స్ ఇవ్వదు, లేకపోతే తమ రియల్ ఎస్టేట్ వ్యాపారులను కాపాడుకోవడానికి రియల్ ఎస్టేట్ దందాదారులు వచ్చి మాకు చందాలు ఇవ్వరు, లేకపోతే ఇతర బడా వ్యాపారవేత్తలు వచ్చి మాకు చందాలు ఇచ్చి ఇగో మీ న్యూస్ ఛానల్ ద్వారా ఇది చెప్పండి అని చెప్పరు. కేవలం ఒక సామాన్యులు మాత్రమే మా ఛానల్స్ని చూస్తారు, మా ఛానల్స్లో చెప్పే విషయాలను తెలుసుకుంటారు. కాబట్టి గత 3 సంవత్సరాలుగా 4 సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణలో ఉన్న పేదవారి హక్కుల కోసం మాత్రమే చిలుక ప్రవీణ్గా నేను మాట్లాడుతున్నా. నాకు దయచేసి మీరు ఒక పని చేయండి, 9704642961 మా శక్తి వంచన లేకుండా ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. 9 రోజులుగా అసలు ఛానలే వాళ్ళు లాక్కోవాలని ప్రయత్నం చేసిండు, చిలుక ప్రవీణ్గా మార్నింగ్ న్యూస్ చెప్పొద్దనే ప్రయత్నం చేసిండు. అయినా కూడా గోడకు కొట్టిన బంతిలాగైతే తిరిగి వస్తాను తప్పకుండా. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఆపుతారు కావచ్చు, కానీ తప్పకుండా బంతిని గోడకు కొడితే యథాస్థానం దగ్గరికి వస్తుంది, ఎక్కడ కొట్టిన దగ్గరికే వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల మార్నింగ్ న్యూస్ ఆపుడు ఉండదు.
పేద ప్రజల తరపున గొంతెత్తి మాట్లాడడం ఆపరు. ఇగో దయచేసి ఈ నెంబర్ నాదే, దీనికి ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది. తప్పకుండా మీ వంతు ఆర్థిక సహాయం చేయండి. మీ గొంతుగా నేనుంటా, నాకండగా మీరుండండి. ఈ 420 హామీలు ఏవైతే 420 హామీలు ఇచ్చిందో ఆ 420 హామీలను గల్లా బట్టి గుంజి బయటేసి కక్కించడానికి తప్పకుండా మాట్లాడతాం అని మరొకసారి మా పేద ప్రజలకు తెలియజేస్తూ ఈ 9704642961 అనే నా నెంబర్కి మీకు తప్పకుండా మా ఛానల్ బతకాలంటే, మాలాంటి గొంతులు బతకాలంటే తప్పకుండా ఈ నెంబర్కి సహాయం చేస్తే మేము మరింతగా నిలబడి కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సైబర్ క్రైమ్ వాళ్ళు మొన్న నన్ను పెట్టిన తిప్పలకు ఒక లాయర్కే, తర్వాత ఇంకో లాయరు తెలుసుకొని అరే నేను ఫ్రీగా చేసేటోని కదా ఈ కార్యక్రమం తాను వచ్చింది, కానీ ఒక లాయర్కు డబ్బులు ఇవ్వడానికి కూడా తిప్పలు పడవలసిన అవసరం ఏర్పడింది. కాబట్టి మీరు కాపాడుకోవాలి మమ్మల్ని, అంతే. ఇక మీరు కాపాడుకోవాలి, మీరు మా కోసం నిలబడండి, మేము మీకోసం ప్రశ్నిస్తాం. ఇగో ఇది మా నెంబర్.